ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో ఒకటవ తేదీన రాశి మార్పు చెందబోతున్నటువంటి గురు భగవాని సంచారము ఏ రాశుల వారికి అనుకూల ఫలితాలను ఇస్తున్నది, ఏ రాశుల వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తున్నది వివరంగా తెలుసుకుందాం. ఇక జ్యోతిష్ శాస్త్రంలో ఈ గురువుగారి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు ఉన్నాయి. అందులో గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు శుభగ్రహాలు, కుజుడు, సూర్యుడు, శని, రాహువు, కేతువు పాపగ్రహాలు. ఈ శుభగ్రహాలు అత్యంత శుభగ్రహము ఈ గురువు గారు. పెద్ద గ్రహం కూడాను. ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు సంచారం సాగిస్తూ జాతకుని యొక్క గోచార ఫలితాలను ఎక్కువగా ప్రభావితం చేసేది ఈ గురువు గారు. మరి ఈ గురువు గారికి ధనస్సు, మీనము స్వక్షేత్రాలు, కర్కాటకంలో ఉచ్చస్థితిని, మకరంలో నీచ స్థితిని పొందుతారు ఈ గురువు గారు. ఇక ఈ గురువు గారి కారకత్వాలు పరిశీలించినట్లయితే కనుక ఈయన ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహ, పుత్రకారకుడు. ఇన్ని కారకత్వాలన ఈ గురువు గారు జాతకంలో అనుకూలంగా ఉంటే ఆ జాతకుని జీవితము నల్లేరు మీద నడకల సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కాబట్టి ఇన్ని ప్రాధాన్యతలున్న ఈ గురువు గారు ప్రస్తుతము మేషరాశిలో సంచారం సాగిస్తున్నారు. ఈయన మే ఒకటవ తేదీ నుండి వృషభ రాశిలో తన సంచారము మొదలు పెట్టబోతున్నారు. ఈయన ఇలా రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము ఈ గురువు గారి రాశి మార్పు వల్ల నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. మరి ఇలా రాశి మార్పు చెందిన ఈ గురువు గారి సంచారము ఏ రాశుల వారికి మేలు కలిగించనున్నది, ఏ రాశి వారికి సామాన్య ఫలితాలను ఇవ్వనున్నది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించి ఈ గురు బలాన్ని పెంచుకొని మంచి జీవితం సాగించాలో మనం వివరంగా తెలుసుకునబోయే ముందు మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
కన్యా రాశి వారికి గురుగ్రహ రాశి మార్పు వల్ల శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. కన్యా రాశి వారికి రాశ్యాధిపతి బుధుడు. బుధుడు బుద్ధికారకుడు. సహజ రాశిచక్రంలో ఆరవ రాశి కన్యారాశి. ఈ రాశి వారికి గురువు చతుర్థ సప్తమాధిపతి. ఈయన మే ఒకటవ తేదీ నుండి నవమ కోణంలో స్థితి పొందుతున్నాడు ఈ రాశి వారికి.
నవమం అంటే అదృష్టము, దూర ప్రయాణాలు, ఉన్నత విద్య, తండ్రి, గురువు, ఆధ్యాత్మికత, జ్ఞానము ఇత్యాది కారకత్వాలు ఉన్నటువంటి స్థానము. ఈ టైంలో మీకు అదృష్టం కలిసి వస్తుంది. తండ్రి గారి అండదండలు లభిస్తాయి. గురువుల అనుగ్రహం లభిస్తుంది. ఉన్నతాధికారుల ఆదరణ లభిస్తుంది. ఉద్యోగస్తులకు బాగుంటుంది. అధిక వేతనంతో మరొక ఉద్యోగం కోసం ప్రయత్నించే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రాంతాలకు ప్రయాణిస్తారు. ఆధ్యాత్మిక క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు సందర్శించడం వంటివి చేస్తారు. ఎవరికైనా చట్టపరమైన సమస్యలు ఉంటే గనక ఇప్పుడు వాటి నుండి బయటపడతారు. మీలో పుణ్యకార్యాలు, ధర్మకార్యాలు చేయాలి అనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఆధ్యాత్మిక భావాలు బలపడతాయి. ఇక నవమ స్థానంలో ఉన్న ఈ గురువు గారు పంచమ దృష్టితో లగ్నాన్ని వీక్షిస్తున్నారు. ఇన్నాళ్ళు కన్యా రాశి వారికి లగ్నంలో కేతు సంచారం సాగుతోంది. కేతువు సహజ పాపి, డ్రై ప్లానెట్. లగ్నం అంటే మనమే, మన దేహము, ఆలోచన ప్రవృత్తి. ఇక్కడ కేతు సంచారం వల్ల నిరాశ, నిరాసక్తత, ఆ ఏదోలే అన్న విధంగా ప్రతిదీ తేలికగా తీసుకోవటము, ఎనర్జెటిక్గా ఆలోచించలేకపోవటము, ఆరోగ్య సమస్యలు వంటి సమస్యలు ఉన్నాయి. ఇక ఇప్పుడు గురువు శుభదృష్టి కేతువుపై పడటం వల్ల కేతువు కంట్రోల్ అవుతాడు. మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆశావాద దృక్పథం పెరుగుతుంది. ఏదో చేయాలి, సాధించాలి అనే ఉత్సాహం పెరుగుతుంది. ప్రతి విషయంలో కూడా మీ శక్తి ద్విగుణీకృతం అవుతుంది. అనుకూల ఫలితాలు కూడా ఆ రకంగానే పెరుగుతాయి. ఇక గురువు సప్తమ దృష్టితో కన్యారాశి వారి తృతీయ స్థానాన్ని వీక్షిస్తున్నాడు. తృతీయం అంటే ఈ రాశి వారికి వృశ్చిక రాశి తృతీయము, రాశ్యాధిపతి కుజుడు. కుజుడు అంటే శక్తి. తృతీయం అంటే సోదరులు, మీ ధైర్యోత్సాహాలు, మీ బంధుమిత్రులతో, ఇరుగు పొరుగులతో సఖ్యత, వారితో ఉన్న సమస్యలు ఇవన్నీ కూడా తెలియజేస్తుంది. అయితే ఇప్పుడు గురువుగారి శుభదృష్టి ఈ స్థానంపై పడటం వల్ల మీ సమస్యలు తీరుతాయి. మీ రచనా నైపుణ్యాలు పెరుగుతాయి. ఎనర్జీ పెరుగుతుంది. బంధుమిత్రులతో, సోదరులతో, ఇరుగు పొరుగులతో ఉన్నటువంటి భేదాభిప్రాయాలు సమసిపోతాయి. ఇక క్రీడాకారులు ఎవరైనా ఈ రాశివారు ఉంటే కనుక ఈ సమయంలో చక్కగా రాణిస్తారు. లాభకరమైనటువంటి దగ్గరి ప్రయాణాలు చేస్తారు. ఇక గురువుగారి నవమ దృష్టి కన్యా రాశి వారికి పంచమ స్థానం మీద పడుతుంది. ఇది గురువుకు నీచ అయినా కూడా గురు దృష్టి మేలే చేస్తుంది. పంచమం అంటే ఉన్నత విద్య. ఈ సమయంలో విద్యార్థులు చక్కగా రాణిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు వెళ్ళగలుగుతారు. ఇక పంచమం అంటే సంతానము, ప్రేమ, పూర్వపుణ్యము. మీ సంతానంతో ఏమైనా సమస్యలు ఉంటే ఇప్పుడు తీరిపోతాయి. వారు మంచి అభివృద్ధి సాధిస్తారు. ఎవరైనా సంతానం కోసం ప్రయత్నిస్తుంటే ఇప్పుడు మీ ప్రయత్నాలు సానుకూలపడతాయి. మీరు ఆశించిన ప్రేమ, ఆప్యాయత మీకు దక్కుతాయి. అపార్థాలు తొలగిపోతాయి.
మొత్తం మీద ఈ రాశి వారికి గురువుగారి వృషభ రాశి సంచారము విశేష యోగదాయకంగా ఉన్నది. మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రాశివారు ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, దత్తాత్రేయ స్వామి స్తోత్ర పారాయణము వంటివి చేయండి. ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పూలతో అర్చించండి. తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దవారికి, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. మొదటగా వచ్చిన వంద లైక్ నెంబర్లో లక్కీ డిప్ తీసి ఒకరికి వివాహము, విద్య, ఉద్యోగము ఇత్యాది సమస్యల్లో ఏదైనా ఒక అంశానికి ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.